ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంటు ఎన్నికలు మే నెల 13వ తేదీ జరగనున్నాయి. 14 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న chandrababu నాయుడు ఒక పక్క, కేవలం 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న జగన్మోహన్ రెడ్డి మరొక పక్క. కరోనా కష్టకాలం 2 సంవత్సరాలు పోను 2.5 సంవత్సరంలో తనేంటో ప్రజలకు నిరూపించుకున్న జగనన్న ఒక పక్క ఉంటే, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి కనీసం ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేయలేని అనుభవం ఉన్న నేతగా చెప్పుకునే chandrababu మరొక పక్క ఉన్నాడు. 2019కి ముందు పరిపాలన, 2019 తర్వాత పరిపాలన మనం చూసుకుంటే, ముఖ్యంగా అవ్వాతాతల అకౌంట్లు, అక్కా చెల్లెమ్మల అకౌంట్లు ఇప్పటి వరకు 2.77 లక్షల కోట్లు జగనన్న నేరుగా అవినీతి లేకుండా మీ అకౌంట్లో జమ చేయటం జరిగింది. ఇంత పెద్ద మొత్తం అర్హుడైన ప్రతి పేదవాడికి డబ్బులు అకౌంట్లో వేయటం అనేది ఇప్పటి వరకు చరిత్రలో ఎవ్వరూ చూడలేదు. చెప్పిన మాట చెప్పినట్టుగా, ఇచ్చిన సంక్షేమ పథకాలు హామీలు నెరవేర్చేటట్టుగా జగనన్న ఆయన వల్ల అయ్యే హామీలు పూర్తిగా 100% జగనన్న హామీలు నెరవేర్చడం జరిగింది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది, ప్రభుత్వ బడులు నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేయటం మీరు ఎప్పుడూ కూడా చూడలేదు. అక్కడ అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయటమే కాకుండా ఇంగ్లీష్ మీడియం విద్య జగనన్న తీసుకొచ్చాడు. బడికి పంపితేనే తల్లుల అకౌంట్లో అమ్మఒడి పథకాన్ని 15,000 రూపాయలు ఆయన వేస్తున్నాడు. డిజిటల్ క్లాసులు, సిబిఎస్ఈ సిలబస్సు మరియు ఇంటర్నేషనల్ ఐబీ కరికులంను కూడా తీసుకురాబోతున్నాడు. విద్యా వ్యవస్థలో గొప్ప సంస్కరణలు చేసి 75 కోట్లు ఒక విద్యారంగానికి ఖర్చు పెట్టిన దేశంలోని ఏకైక నేత జగనన్న అని ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా గ్రామానికి ఒక రాజధాని తీసుకువచ్చిన గొప్ప నాయకుడు జగనన్న అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. గ్రామ సచివాలయాల ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్ని పనులు కూడా మీ ఊర్లోనే జరిగిపోతున్నాయి. ఎక్కడో రాజధానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి గ్రామానికి ఒక రాజధాని వచ్చింది. ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాల ద్వారా వ్యవసాయదారులకు, రైతులకు ఎరువులు, విత్తనాలతో పాటు అన్ని వ్యవసాయానికి సంబంధించిన సౌకర్యాలు, సేవలు అందుతున్నాయి. అదేవిధంగా డిజిటల్ లైబ్రరీలు మరియు విలేజ్ హెల్త్ సెంటర్ల ద్వారా ప్రజలందరికీ వైద్య సౌకర్యం, నిరుద్యోగులకు డిజిటల్ లైబ్రరీల ద్వారా కోచింగ్ తీసుకునే అవకాశం అన్నీ కూడా జగనన్న మీ ఇంటి ముందుకే తీసుకురావటం జరిగింది. ఎప్పుడైనా సచివాలయాలు కానీ, డిజిటల్ లైబ్రరీలు కానీ, విలేజ్ హెల్త్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ మీరు గత ప్రభుత్వంలో 2019కి ముందు అటు కాంగ్రెస్ కానీ tdp కానీ ఏర్పాటు చేయటం జరిగిందా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు ఎప్పుడైనా వాటిని చూడటం జరిగిందా అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి జగనన్న వస్తేనే అభివృద్ధి జరుగుతుంది. జగనన్న వస్తేనే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. జగనన్న వస్తేనే మీ బిడ్డలు బాగా చదువుకుంటారు. మీ బిడ్డలకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ పడుతుంది. జగనన్న వస్తేనే ప్రైవేట్ కళాశాలల్లో ఫీజుల నియంత్రణ ఉంటుంది. chandrababu వస్తే ప్రైవేట్ కళాశాలల ఫీజు అమాంతం పెరిగిపోతుంది. మీకు ఫీజు రీయింబర్స్మెంట్ పడదు. పేద బిడ్డలు చదువుకోవాలంటే ఫీజు రీయింబర్స్మెంట్ అరాకొరా సంవత్సరం 2 సంవత్సరాలు అరాకొరా వేసి చేతులు దులుపుకుంటాడు. చెప్పిన సంక్షేమ పథకాలు chandrababu నాయుడు ఎప్పుడూ అమలు చేసిన చరిత్ర అతనికి లేదు. మాట చెప్పటమే కానీ అసలు దాన్ని అధికారంలోకి వస్తే పట్టించుకోనటువంటి chandrababu పెత్తందారులకు ముఖ్యంగా మీ ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని దోచిపెడతాడు. అమరావతి రాజధాని పేరు చెప్పి భూములను ఎలా బలవంతంగా లాక్కున్నాడో, భూములను ఎలా tdp నాయకుల పెత్తందారుల వశం చేశాడో మీరందరూ చూశారు. స్కాముల మీద స్కాములు చేశాడు. పోలవరం కట్టలేదు, అమరావతి రాజధానిని కట్టలేదు, కానీ 2.68 లక్షల కోట్లు మాత్రం రాష్ట్రానికి అప్పులు తెచ్చేశాడు. జగనన్న 1.77 లక్షల కోట్లు అప్పు తెచ్చి సచివాలయాలు నిర్మించాడు, రైతు భరోసా కేంద్రాలు నిర్మించాడు, విలేజ్ హెల్త్ సెంటర్లు నిర్మించాడు, డిజిటల్ లైబ్రరీలు నిర్మించాడు. అవ్వాతాతలకు ముఖ్యంగా 2.77 లక్షల కోట్లు అక్కా చెల్లెమ్మల అకౌంట్లో నేరుగా డబ్బులు జమ చేశాడు. మరి 1.77 లక్షల కోట్లు అప్పు తెచ్చిన జగనన్న ఇంత గొప్పగా చేస్తే 2.68 లక్షల కోట్లు అప్పు తెచ్చిన chandrababu ఏం చేశాడో మీరందరూ కూడా ప్రశ్నించాలి. మీ ఇళ్ల వద్దకు వచ్చిన tdp నాయకుల్ని ప్రశ్నించాలి. మీరు ఏం చేశారు, జగనన్న ఇవన్నీ చేశాడు అని మీరు ప్రశ్నించాలి. జగనన్నను గెలిపించుకుంటే అన్నీ మీకు అందుతాయి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.